శ్రీకంఠార్పితపత్రగण्डयुगళాం సింహాసనాధ్యాసినీం లోకానుగ్రహకారిణీం గుణవతీం లోలేక్షణాం శాంకరీం పాకారి ప్రముఖామరార్చితపదం మత్తేభ కుంభస్తనీం శ్రీశైలభ్రమరాంబికాం భజ మన శ్రీశారదా సేవితాం శ్రీశైలభ్రమరాంబికాం భజ మన శ్రీశారదా సేవితాం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. ఈరోజు స్వర్ణగౌరి వ్రతంతో మేము ముందుకు వచ్చాము. స్వర్ణగౌరి వాంఛితార్థాలను ప్రసాదించే గౌరీమాత యొక్క అత్యద్భుతమైనటువంటి రూపం స్వర్ణగౌరి. శివుని ప్రేమను గెలుచుకోవటానికి పార్వతీమాత పంచాగ్ని తపస్సు చేస్తుంది. అయితే ఆఖరి 16 సంవత్సరాలు అమ్మవారు గడ్డి మరియు పండ్లు మాత్రమే తింటూ జీవించింది. ఆఖరి నెల రోజులు కూడా ఆమె పూర్తిగా ఆహారాన్ని వర్జించింది. ఆమె తపస్సుకు సంతోషించిన శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడు. వివాహిత స్త్రీలు 16 సంవత్సరాలు పూజ చేయటానికి అనువుగా తాను చేసిన తపస్సుకు ప్రతిరూపంగా తన యొక్క గాథను చెప్పుకుంటూ ఎవరైతే ఈ తదియను నోచుకుంటారో వాళ్ళకు కూడా తనంతటి సౌభాగ్యాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమేశ్వరుని వేడుకోగా స్వామి అట్లే అగుగా కానీ వరదానం చేస్తారు. కాబట్టి భాద్రపద మాసంలో వచ్చే శుద్ధ తదియ, దానినే హరితాళిక తదియని, 16 కుడుముల తదియని, గౌరీ హబ్బ అని పిలుస్తారు. పార్వతీమాత యొక్క బంగారు వన్నె ఛాయను గుర్తిస్తూ బంగారు వన్నె ఛాయలో మెరిసిపోయే గౌరీమాతను పూజించే శుభ పూజ ఈ స్వర్ణగౌరి వ్రతము. శివుని కుమారుడు షణ్ముఖుడు తన తండ్రిని అందరూ ఆచరించదగిన మరియు సంతాన సాఫల్యము, శ్రేయస్సు, ఆనందాన్ని ప్రసాదించే ఏదైనా వ్రతాన్ని చెప్పమని కోరతాడు. శివుడు అప్పుడు షణ్ముఖునికి ఈ స్వర్ణగౌరి మాత యొక్క వ్రత ప్రాదుర్భావాన్ని, అలాగే అమ్మవారి యొక్క మహత్యాన్ని వివరిస్తారు. ఒకప్పుడు చంద్రప్రభ అనే రాజు సరస్వతీ నది ఒడ్డున ఉన్న విమలాపురం అనేటువంటి నగరాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. అతని ప్రజలందరూ అతని పాలనలో సంతోషంగా జీవిస్తారు. అతనికి ఇద్దరు భార్యలు ఉంటారు. అయితే అతను తన మొదటి భార్యను ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాడు. ఆమె పట్లే ఆకర్షితుడై ఉంటాడు. ఒకరోజు రాజు వేట కోసం దట్టమైన అడవిలో ప్రవేశిస్తాడు. అతడు అనేక రకములైనటువంటి జంతువులను చంపి వాటిని వేసుకొని, అలాగే క్రూర మృగాల్ని వధించి తను ఇంటికి పయనమై వెళ్ళిపోతూ ఉండగా అలసిపోయి దాహం వేస్తుంది. అతను నీళ్లు వెతుక్కుంటూ వెళ్ళగా దగ్గరలో ఒక చెరువు కనిపిస్తుంది. తన గుర్రం మీద నుంచి దిగి నీళ్లు తాగుతూ ఉంటాడు. చెరువు దగ్గర గట్టుపై కొంతమంది పూజ చేస్తున్న స్త్రీలను చూస్తాడు. పూజ గురించి ఆసక్తితో అతను ఒక స్త్రీని చేరి పూజ మరియు దాని యొక్క ప్రాముఖ్యతను గురించి అడుగుతాడు. అయితే ఈ వ్రతాన్ని స్వర్ణగౌరి వ్రతం అని పిలుస్తారని, ఈ వ్రతం చేసుకోవటం ద్వారా కోర్కెలన్నీ నెరవేరుతాయని, సమస్త సౌభాగ్యాలు కలుగుతాయని మహిళలు చెప్తారు. దీన్ని భాద్రపద శుద్ధ తదియనాడు వివాహితులైనటువంటి స్త్రీలు నిర్వహించాలి. పూజకు సంబంధించినటువంటి విధి విధానాలను కూడా ఆయనకు ఎంతో భక్తిగా వాళ్ళు వివరిస్తారు. అయితే ఆ భక్తితో వ్రతాన్ని ఆచరించి తన కుడి మణికట్టుకు ఆ వ్రత తోరాన్ని కట్టుకొని రాజభవనానికి తిరిగి వస్తాడు. రాజు తన భార్యలిద్దరికీ వ్రతం గురించి చెప్తాడు. అతని కథనం విని మొదటి భార్య చాలా కోపంగా ఉండి అతని కుడి మణికట్టు నుండి ఆ తోరాన్ని లాక్కొని సమీపంలో ఉండిన ఎండిన మొక్కపై విసిరేస్తుంది. కొన్ని రోజుల తర్వాత ఎండిన మొక్క నుంచి కొత్త ఆకులు మొలకెత్తడం ప్రారంభిస్తాయి. ఎండిన మొక్కలో జీవం చూసి రాజు రెండవ భార్య సంతోషిస్తుంది. ఆమె ఈ వ్రత ప్రాదుర్భావాన్ని గుర్తించి వ్రతాన్ని నోచుకోవాలని, వ్రతాన్ని నోముకోవాలని రెండో భార్య మొక్క నుంచి ఆ దారాన్ని తీసుకొని తన మనుకట్టు కట్టుకొని పూజ చేస్తుంది. ఆమె సంపద, శ్రేయస్సు మరియు రాజప్రేమతో సుఖిస్తుంది. వ్రతం గురించి తెలియక మొదటి భార్య రాజభవనం వదిలి వెళ్ళవలసి వస్తుంది. ఆమె అడవుల్లో తిరుగుతూ చెప్పలేని బాధలను అనుభవించాల్సి వస్తుంది. ఆమె బాధ భరించలేక, ఆమెను ఓదార్చలేక, ఎవరు ఓదార్చడానికి కూడా ఎవరూ లేకపోవడం వల్ల చాలా దుఃఖిస్తుంది. పార్వతీమాత ఆమెను ఓదార్చడానికి ఆమె ముందు ప్రత్యక్షమై ఆమెతో ఇలా అంటుంది: మూర్ఖత్వాన్ని గ్రహించి పూర్తి భక్తితో స్వర్ణగౌరి వ్రతాన్ని ఆచరించు. గౌరీమాత నిన్ను ఆనందంగా ఉండేటట్టుగా ఆశీర్వదిస్తుంది అని చెప్తుంది. అయితే గౌరీదేవి తన భర్తకు ఆనందాన్ని, ప్రేమను ప్రసాదించడానికి తను స్వర్ణగౌరి వ్రతాన్ని ఆచరిస్తుంది. తను కోరిన విధంగానే గౌరీమాత తన భర్తతో సుఖించేటట్టుగా, ఆనందాన్ని, ప్రేమను పొందేటట్టుగా వరదానం చేస్తుంది. రాజు మరియు రాణి కూడా ఇద్దరు సంతోషంగా గడుపుతారు. రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలిస్తారు. ఈ రకంగా పరమశివుడు స్కందునికి ఈ స్వర్ణగౌరి వ్రతకల్పాన్ని తెలియజేస్తారు.
భాద్రపద మాసంలో వచ్చే తదే రోజు శుచిగా శుభ్రతగా ఉండి 16 రకాల ఆకులను, 16 రకాల పువ్వులను, ఏవైనా పువ్వులు కావచ్చు, ఏవైనా ఆకులు కావచ్చు, ఇవే ఉండాలని ఏ నియమం కూడా లేదు. ఆ ఆకులను పువ్వులను తెచ్చి ఒక కలశంలో వేసి ఆ కలశాన్ని గౌరీమూర్తిగా భావించి ఆ కలశాన్ని పార్వతీమాతగా ఆరాధన చేయాలి. గౌరీ అష్టోత్తర శతనామంతో అలాగే శ్రీ సూక్త విధానాన్ని కానీ దుర్గా సూక్త విధానాన్ని కానీ షోడశోపచార విధిని పూజించి అమ్మవారికి 16 కుడుములను, వరిపిండితో చేసినటువంటి 16 కుడుములను నివేదన చేయాలి. అలాగే 16 పోగులు, అలాగే 16 ముళ్ళు వేసినటువంటి ఒక తోరాన్ని చేతికి కట్టుకొని అమ్మవారి యొక్క వ్రతకథ విని అక్షతలు తలపై వేసుకోవాలి. అలాగే ఒక ముత్తైదువుకు 16 వస్తువులతో వాయినం ఇవ్వాలి. 16 వస్తువులు అంటే పెద్ద పెద్దవేం కాదు, ఇందులో దినుసులు కూడా ఇచ్చేటువంటి సంప్రదాయం ఉంది. చిన్న కవర్తో బియ్యం, అలాగే పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, అంటే ఇంటికి అవసరమైనటువంటి సామాన్లు, అలాగే సువాసని ద్రవ్యాలైనటువంటి పసుపు కొమ్ములు, పసుపు, కుంకుమ, కాటుక, గాజులు, రవికల బట్ట, దక్షిణ, పండు, కాయ, పువ్వులు, ఇలా సౌభాగ్యకరమైనటువంటి వస్తువులన్నింటినీ 16ంటిని వాయనంగా ఇవ్వాలి. ఇలా 16 సంవత్సరాలు చేసుకున్నాక మహా ఉద్యాపన చేసుకోవాలి. 16 మంది ముత్తైదువులకు ప్రతి సంవత్సరం ఏ రకంగా మనం వాయనం ఇస్తున్నామో ఆ వాయనాన్ని ఇవ్వాలి. అయితే ప్రత్యేకంగా ఈ వాయనాన్ని చేటల్లో ఇవ్వాలి. చేటను శూర్పం అంటారు. శూర్పం అనేది లక్ష్మీ నివాస స్థానం కాబట్టి శూర్పాన్ని ఇచ్చేటప్పుడు పెద్దగా ఉన్నటువంటి నాలిక మన వైపు, చిన్నగా ఉన్నటువంటి నాలిక వారి వైపు ఉంటుంది. అంటే దాని అర్థం మనం ఎంత ఇస్తున్నామో అంతకు రెట్టింపు సంపదలను మనకి అమ్మవారు అనుగ్రహిస్తుంది అనేటట్టుగా ఆ సందేశాన్ని మనం తెలుసుకొని అమ్మవారికి ఈ చేటల వాయనాన్ని అందించాలి. వచ్చినటువంటి ముత్తైదు ఆ సాక్షాత్ గౌరీ రూపిణిగా భావించి ఆమెకు ఉపచారాన్ని చేసి మనం గౌరవించాలి. ఈ రకంగా ఈ స్వర్ణగౌరీ వ్రతాన్ని ఎక్కువగా మన రాష్ట్రంలోనూ 16 కుడుముల తద్దిగా భావిస్తూ చేస్తారు. దీన్ని గౌరీ హబ్బ అంటూ కర్ణాటక రాష్ట్రంలో జరుపుకుంటూ ఉంటారు. గౌరీమాత పుట్టింటికి వచ్చిందని భావిస్తూ అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానిస్తూ వివిధ రకాలైన రంగవల్లులు తీర్చిదిద్ది గౌరీమాతకి ఇష్టమైనటువంటి భక్ష్యభోజ్య లేహ్యములను నివేదిస్తారు. అయితే గౌరీమాత పుట్టింటి నుంచి మరల కైలాసాన్ని చేరుకోవటానికి 9 రోజులు పడుతుందని, మరుసటి రోజు భాద్రపద శుద్ధ చవితి రోజు గణపతి పుట్టినరోజు కావటంతో ఆయన కూడా గౌరీమాతను తీసుకువెళ్ళటానికి వస్తారని గణేష్ నిమజ్జనంతో పాటే ఈ హరితాళికా గౌరీని నిమజ్జనం చేయటం సంప్రదాయంగా వస్తూ ఉంది. అయితే ప్రతి పూజకు ముందుగా మనం వినాయకుడిని పూజిస్తే వినాయక పూజకు ముందుగా ఈ గౌరీమాతను ఆరాధన చేస్తాం. ఎందుకంటే గౌరీమాత యొక్క సంకల్పమే శ్రీ మహాగణపతి యొక్క అవతారానికి మూలం. కాబట్టి అమ్మవారి అనుగ్రహంతో మనమంతా కూడా గణపతి ఆశీస్సులకు, గణపతి కరుణకు, గణపతి ప్రేమకు పాత్రలం కావాలనే ఉద్దేశంతో గౌరీమాతను ఆరాధన ముందుగా చేస్తూ ఉంటాం. అయితే ఈ గౌరీమాతని జ్యేష్ఠ గౌరిగాను, ఈ పూజనే జ్యేష్ఠ గౌరీ వ్రతం అంటారు కొన్ని ప్రాంతాల్లో. లక్ష్మీమాతను అలాగే గౌరీమాతను ఇద్దరినీ కూడా ఇదే సందర్భంగా ఆరాధించేటువంటి ఆనవాయితీ మనం చూస్తూ ఉంటాము. ఏదేమైనా ప్రాంతాలు వేరైనా, పద్ధతి వేరైనా ఆచరణ ఒకటే. కాబట్టి అమ్మవారిని ఈ తదే రోజు ఆరాధించడం ద్వారా అమ్మవారిలాగే సౌభాగ్యాన్ని, సత్సంతానాన్ని, ఆనందాన్ని పొందగోరుతాం, అలాగే పొందగలుగుతాం. కాబట్టి అమ్మవారి యొక్క ఆరాధన మనసుకు నచ్చినట్టుగా కనీసం లలితా సహస్రనామాలతోనైనా అమ్మవారి ఆరాధన చేసుకుంటూ, గోరంత కుంకుమను అమ్మవారికి సమర్పించి కొండంత సౌభాగ్యాన్ని కోరుకుంటూ అమ్మవారికి ఈ శుద్ధ తదియ రోజు ఆరాధన చేయాలి. పరమేశ్వరుడు పార్వతి ఒక వాక్కు, ఆ వాక్కుకి అర్థం లాంటి వారు. వారిలాగే చెరగని తరగని దాంపత్యాన్ని పొందగోరేవారు తప్పనిసరిగా ఈ స్వర్ణగౌరి వ్రతాన్ని జరుపుకొని అయ్యవారు అమ్మవారి యొక్క ఆశీస్సులను పొందగలగాలి. గౌరీమాత సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి దేవత, తరగని సౌభాగ్యాన్ని, జన్మ జన్మలకి తరగని సౌభాగ్యాన్ని మెండుగా ఇచ్చేటువంటి తల్లి. ఆమె యొక్క ఆశీస్సుల కోసం ప్రతి ముత్తైదువులు, పతివ్రతలు ఆమె పాద ధూళి కోసం ఆ పాదానికి అంటిన కుంకుమను తమ నొసట నూరేళ్లు నింపమని అమ్మను ప్రార్థిస్తూ ఉంటారు. అమ్మవారు శంకర దేహార్థాన్ని పొందినది కూడా తదియే, అమ్మవారు పుట్టినది తదియ, అలాగే శివునితో మెట్టినది తదియ కాపటం చేత అమ్మవారికి తదియకు చాలా చక్కని అనుబంధం ఉంటుంది. అలాగే చంద్రోదయ ఉమావ్రతం, అట్ల తద్దిగా పిలువడేటువంటి ఆ చంద్రోదయ ఉమావ్రతం కూడా తది రోజునే మనం చేసుకుంటాం. అలాగే ఉండ్రాళ్ళ తది కూడా తది రోజే చేసుకోవటం సంప్రదాయంగా వస్తుంది. కాబట్టి తదియకు అధిదేవత అయినటువంటి గౌరీమాత తది రోజు చేసేటువంటి అనేక పూజా విధానాల ద్వారా సంతుష్టాంతరంగా అవుతుందని, ఆమె యొక్క ఆశీస్సులను అలాగే సౌభాగ్యాన్ని మనందరికీ వర్షించాలని, తరగని సిరులను, సంపదలను, సౌభాగ్యాన్ని, సంతానాన్ని అనుగ్రహించి కులాన్ని అలాగే వంశాన్ని వృద్ధి చేసేటువంటి వరాన్ని ప్రసాదించమని ఈ శుభ తదియ రోజు అమ్మవారిని ప్రార్థించాలి. కలస రూపంలో అమ్మవారిని ప్రతిష్ఠించుకొని అమ్మవారికి వివిధ రకాల అలంకరణ చేసుకోవాలి. అలాగే గజవస్త్రం అనేటువంటి ప్రత్యేకమైనటువంటి యజ్ఞోపవీతాన్ని అమ్మవారికి ధారణ చేయాలి. 16 16ల 256 ముడులతో వచ్చేటట్టుగా యజ్ఞోపవీతాన్ని తయారు చేసి దాన్ని అమ్మవారికి సమర్పణ చేయటం జరుగుతుంది. ఇలా 16 సంవత్సరాలు కూడా అమ్మవారి యొక్క ఆరాధన చేసుకొని అమ్మవారి యొక్క ఆశీస్సులకు మనందరం పాత్రలు కావాలి. అమ్మవారు పసుపు కుంకుమల్లో, పరిమళ ద్రవ్యాలలో, అలాగే రంగవల్లులలో, గోక్షీరములో కొలువుంటారని అంటూ ఉంటారు. అయితే పసుపు కుంకుమలకు మించినటువంటి సౌభాగ్యం కానీ సిరులు కానీ ఏ స్త్రీ కూడా కోరుకోదు. భర్త చేతిలో తన ప్రాణాలు పోవాలని, అలాగే భర్తకు ముందుగా పసుపు కుంకాలతో పోవాలని ప్రతి స్త్రీ కోరుకుంటుంది. అలాంటి సౌభాగ్యశీలులు పతివ్రతామ తల్లులు ఉన్నటువంటి ఈ భారతదేశంలో గౌరీమాత తన సంతానానికి సౌభాగ్యాన్ని ప్రసాదించాలని, అలాగే ఆమె ఆశీస్సులతో తన వంశాన్ని, పుట్టినింటిని, మెట్టినింటిని కూడా తనలాగానే చక్కని పేరు ప్రఖ్యాతులు కలిగించి ఆడపిల్లలంతా కూడా తమ రెండు ఇళ్లకు కూడా మంచి వన్నె తీసుకురావాలని మనందరం గౌరీమాతను ప్రార్థించాలి. అలాగే గజాననుడు ఉమాపుత్రుడు అయినటువంటి వినాయకుని యొక్క అనుగ్రహాన్ని మన మీద వర్షించాలని మనం అనునిత్యం కూడా భగవంతుని సేవలో, భగవదారాధనలో తదీయమైనటువంటి విషయాలలో అతిగా ప్రతిస్పందించకుండా దైనందిక విషయాల్లో దైవ ధ్యానంతో గడుపుతూ స్వామి యొక్క సేవలో తరించాలని, ఆ భక్తి సామ్రాజ్యాన్ని మనకు ప్రసాదించాలని కూడా మనం గౌరీమాతను ప్రార్థించుకోవచ్చు. కాబట్టి ఇన్ని విశేషాలు ఉన్నటువంటి ఈ తదియ ఆరాధన ప్రతి ఒక్కరూ తమకు నచ్చిన పద్ధతిలో కనీసం వ్రతకథను కూడా విని వ్రతంలో ఉన్నటువంటి వైశిష్ట్యాన్ని తెలుసుకున్నా సరే వ్రత పూజ ఫలితం కలుగుతుంది. కాబట్టి దానిని మనం హెచ్చుగా భావించి అమ్మవారి పట్ల భక్తితో ఆ రోజు మనం ధ్యానించినా కూడా వ్రత ఫలితం కలుగుతుందనేది ఈ వ్రతం యొక్క వైశిష్ట్యం. కాబట్టి మనందరం కూడా హరితాళిక గౌరి, హరి యొక్క సోదరిగా పుట్టినటువంటి పార్వతీదేవి శివుని చేరినటువంటి శుభదినాన్ని పురస్కరించుకొని అమ్మవారిని స్వర్ణగౌరిగా స్థాపించి అమ్మవారి యొక్క పూజ చేసుకోవాలి. పసుపుతో గౌరిని ప్రతిష్ఠించి అమ్మవారి పూజను మనం ప్రారంభించుకోవాలి. గణపతి ఆరాధన, షోడశోపచార విధానాన పూజలు అమ్మవారికి సమర్పించి ధూపదీప నైవేద్యాలను, అలాగే తాంబూల హారతులను, తర్వాత మంత్రపుష్పాన్ని, సాష్టాంగ నమస్కారాలను అమ్మవారికి సమర్పించి నోమును చెల్లించుకోవాలి. ఈరోజు బ్రహ్మచర్యాన్ని, అలాగే సాత్వికమైనటువంటి ఆహారాన్ని భుజించాలి, భూశయనాన్ని పాటించాలి. అలాగే గణపతి ప్రతిష్టాపన కూడా గౌరీమాతకు కుడివైపున చేసుకుంటూ అమ్మవారితో పాటే స్వామివారిని కూడా పూజించాలి. ఇలా అమ్మవారిని స్వామివారిని 9 రోజులు ఆరాధించే వాళ్ళు 9 రోజులు, 3 రోజులు ఆరాధించే వాళ్ళు 3 రోజులు, ఈ రకంగా ఆరాధన సంపన్నం చేసుకొని గౌరీమాతను గణపతితో పాటుగా నిమజ్జనం చేసుకోవాలి. లేకుంటే మంగళగౌరి వ్రతంలో మనం పూజించినటువంటి మంగళగౌరి మాతను కూడా శ్రావణ మంగళవారాలు పూజించుకొని, అవి ఒకవేళ తప్పిపోయినట్లయితే భాద్రపద మంగళవారాలు కూడా పూజించుకొని గణపతితో పాటే నిమజ్జనం చేసే సంప్రదాయం మనకు కనబడుతుంది. కాబట్టి అదే సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈ స్వర్ణగౌరిని కూడా గణపతితో పాటే విసర్జించాలి. కాబట్టి గౌరీమాతను కూడా గణపతితో పాటే ఆరాధన చేస్తూ గౌరీ గణపతులను ఇద్దరినీ కూడా మనం ధ్యానిస్తూ ఇద్దరికి ఉపచారాలను సమర్పిస్తూ ఆరాధన అనేది చేసుకోవటం విశేషంగా కనిపిస్తుంది. తల్లి కొడుకులకి ఒకే ఆసనం మీద ఉపచారాలు చేసుకోవడం ఎంతో వైభవంగా అనిపిస్తూ ఉంటుంది. అది అనుభవేక వేద్యమే కానీ మాటల్లో చెప్పేటువంటి అనుభూతి కాదు. కాబట్టి పరమేశ్వరుడు పార్వతీదేవిని పత్నిగా పొందగలిగినటువంటి ఈ వ్రతాన్ని చేయటం ద్వారా ఆ ఇంట్లో ప్రతి ఒక్కరికి మంచి సంబంధాలు రావటం, అలాగే మంచి సంతానం కలగటం, ఇలాంటి గొప్ప గొప్ప విషయాలు అనేవి సంప్రాప్తమవుతాయి. కాబట్టి ఈ స్వర్ణగౌరి వ్రత కథను అందరూ తెలుసుకొని అమ్మవారి యొక్క వైభవాన్ని, అలాగే అమ్మ పొందినటువంటి సౌభాగ్యాన్ని మనందరం గుర్తెరిగి అమ్మ ఆశీర్వాదంతో మెండైనటువంటి సౌభాగ్యంతో తరగని పసుపు కుంకుమలతో అలరారాలని, పంచమాంగళ్యాలు ధరించే ప్రతి స్త్రీ కూడా తన జీవితంలో వైధవ్యాన్ని పొందుకోకుండా నిత్య సుమంగళిగా నిత్య సౌభాగ్యంతో వెలుగొందాలని ఆ గౌరీమాతను ఈ పరిశుద్ధమైనటువంటి తదియ రోజు ప్రార్థన చేసుకుంటూ అమ్మవారి ఆశీస్సులుగా ఆమె అనుగ్రహానికి మనందరం పాత్రలు కావాలి. పార్వతీమాత సైకతలింగాన్ని ప్రతిష్ఠించి దానిని స్వామిగా భావించి ఆరాధన చేస్తూ ఉండగా పంపానది తన జలాలతో ఆ సైకతలింగాన్ని ప్రతిసారి కూడా నిమజ్జనం చేస్తూ ఉంటుంది. అయితే గౌరీమాత తన ఆ లింగాన్ని హత్తుకొని ఆ లింగాన్ని పూజించబోగా శివుడు సాక్షాత్కరించి ఆమెను వివాహం చేసుకున్నాడు అనేది ప్రతీక. కాబట్టి ఈ 16 కుడుముల తద్దే లేక హరితాళిక వ్రతాన్ని లేదా స్వర్ణగౌరి వ్రతాన్ని ఆచరించేవారు సైకతలింగాన్ని లేదా పార్థివలింగాన్ని కూడా ఆరాధించేటువంటి సంప్రదాయం మనకి ఈ పూజలో కనబడుతుంది. విధానం ఏదైనా కూడా అమ్మవారి యొక్క ధ్యాన ఆవాహనాది ప్రక్రియల ద్వారా, అలాగే అమ్మవారికి మనం చేసే స్తోత్ర పఠనాల ద్వారా, అమ్మవారికి మనం ఆలాపించే గీతాలాపన ద్వారా అమ్మ అనుగ్రహానికి మనం పాత్రలం కాగలుగుతాం. కలవు నామ సంకీర్తనం అన్నట్లు కలియుగంలో దేనితో కూడా రాని పుణ్యం కేవలంగా మనం నామ సంకీర్తనతో పొందగలుగుతాం. కాబట్టి అమ్మవారికి కనీసం భక్తితో ఒక పాట అయినా ఈ పర్వదినాన్ని పాడినట్లయితే మనం అమ్మవారి అనుగ్రహానికి పాత్రలం కావచ్చు. అందరికీ నమస్కారం. స్వర్ణగౌరి అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.